ప్రతి యాప్ నుంచి ఎవరిని ఎట్లా బయటపడేయాలి, వాళ్ళ డేటాని ఎట్లా సేఫ్గా ఉంచుకోవాలి, అసలు లోన్ కడితే ఏమవుతుంది, కట్టకుండా ఉండటం ఎట్లా అనే ఇట్లాంటి రకరకాల విషయాల గురించి రెగ్యులర్గా మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాము. మీలో ఎవరైనా ఇంకా కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు ముఖ్యంగా ఎవరైతే ఫేక్ కాంటాక్ట్స్ పెట్టి నేను లోన్ తీసుకుంటాను, ఈ యాప్స్ నుంచి ఎంతో కొంత మనీ లూట్ చేద్దాము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ కోసం మాత్రమే ఒక వ్యక్తి యొక్క ఆవేదన నేను రికార్డ్ చేసి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎవరు కూడా ఇట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండండి. మ్యాక్సిమం ఫే నేను లాస్ అయ్యాను, వాటిని ఎంతో కొంత లూట్ చేద్దాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఆలోచించండి. ఇది పార్ట్ వన్ పార్ట్ టూగా రికార్డ్ చేశాను. ఒక వ్యక్తి యొక్క ఆవేదన, ఫస్ట్ అతనికి ఫేక్ కాంటాక్ట్స్తో లోన్ తీసుకున్న దగ్గర నుంచి మళ్ళీ ఒరిజినల్ కాంటాక్ట్స్ ఆ ఏజెంట్ ఎన్ని రోజులకు సెండ్ చేశాడు, ఎట్లా బ్లాక్మెయిల్ చేశాడు అనే విధంగా మనం రికార్డ్ చేయడం జరిగింది. అతని యొక్క వాయిస్ని మీరు ఒకసారి వినండి, మీకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. ఇంకా ఇట్లాంటి యాప్స్ నుంచి ఇబ్బంది పడటం కంటే కూడా చాలా చాలా చిన్న చిన్న ట్రిక్స్ తోటి మనం ఎట్లా ఆన్లైన్లో మనీ ఎర్న్ చేసుకోవచ్చు, లేదంటే ఎట్లా మనం లోన్ యాప్స్లో లోన్ తీసుకుంటే ఏ ట్రిక్స్ వాడితే మనం సేఫ్గా ఉంటాము, ఇట్లాంటి విషయాలన్నీ కూడా కొత్తగా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మన టెలిగ్రామ్ ఛానల్ను కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి.
అన్న చెప్పండి అన్న.
అది వన్ బ్యాకే మనము మీ కొన్ని కొన్ని యూట్యూబ్లో యూట్యూబర్స్ని చూసి చేశానన్న లాస్ట్ డిజిటల్స్ అవి మాడిఫికేషన్ చేయమని. ఫస్ట్ సరే ఓకే ఉదయం మీకు మార్నింగ్ చేసినప్పుడు మార్నింగ్ చేసినప్పుడు వాడు పెట్టిన లిస్ట్ అయితే ఫేకే.
ఉమ్.
తర్వాత నేను దానికి రెస్పాండ్ అవ్వలేక తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒరిజినల్ కాంటాక్ట్స్ మొత్తం పెట్టాడు.
మళ్ళీ ఒరిజినల్ కాంటాక్ట్స్ పెట్టిండు.
మొత్తం ఒరిజినల్ కాంటాక్ట్స్ మొత్తం పెట్టేసాడు. నేను తీసుకుంది అసలు ఈ యాప్లో దాదాపు ఈ యాప్లు ఫస్ట్ టైం తీసుకోవటము.
మీరు
వీడి దగ్గర అసలు నాది కాంటాక్ట్ నా డేటానే వీడి దగ్గర అంతా ఫేక్ డేటానే పెట్టాను.
ఆ,
అయినా కానీ నేను తీసుకుంది సిక్స్ సెకండ్స్ లోన్ తీసుకున్నది. టూ మంత్స్ జర్నీ చేసిన వాడితో బర్న్ అయిపోయింది.
ఆ,
ముప్పై ఏడు వేలు నలభై వేలు నా ముప్పై ఏడు వేలు దాదాపు డెబ్బై ఎనభై వేలు కట్టేసాను. ఎందుకు కట్ట తీసుకోవాలి ఎందుకు అని చెప్పేసి ఇంకా నా తిప్పల్ని గోల్డ్ అది పెట్టుకొని కట్టేసి క్లోజ్ చేసి అన్ఇన్స్టాల్ చేసి పారేసాను ఈ యాప్ కూడా.
ఉమ్,
సరే ట్రై చేద్దాము, ఏదో కొంతమంది యూట్యూబర్స్ చెప్తున్నారు కదా ఫేక్ కాంటాక్ట్ అవి పెట్టుకొని చేసుకుంటే వస్తాయని, సరే ట్రై చేశాను, వచ్చింది. ఓకే ఏదో బాగుందని చెప్పి తీసుకున్నాను. ఇవాళ మార్నింగ్ చూస్తే ఫస్ట్ ఫేక్ కాంటాక్ట్, తర్వాత ఒక half an hour one hour తర్వాత ఒరిజినల్ కాంటాక్ట్ పెట్టాడు. ఇంకేం చేస్తావు, కట్టక కట్టక తప్పట్లా.
ఉమ్.
అదన్నా
అన్న మీరు ఓ పని చే- మీరు నాకు అర్థమైంది. మీరు ఫస్ట్లో సిక్స్ సెకండ్స్ అన్నారా? ఏ యాప్లో తీసుకున్నారు?
సిక్స్ సెకండ్స్ అన్న.
Six seconds. ఇప్పుడు తీసుకుంది ఏ యాప్ అన్న? ఫేక్ కాంటాక్ట్స్.
ఇది హుగ్ హుగ్లోనన్నా.
అదేంటంటే నేను మీకు పొద్దున కూడా చెప్పాను కదా, తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాంటాక్ట్.
అవునన్నా.
ఇక ఓకే, అల్టిమేట్గా వదిలేసేయండి. మీరైతే ఇప్పుడు లోన్ కట్టేసారు కదన్న, ఫినిష్ అయిపోయిందా?
ఫినిష్ అయిపోయింది అన్న, గంట గంట ఫినిష్ అయిపోయింది.
ఓకే. మీరు ఫస్ట్ ఇప్పుడు ఇమీడియట్గా నా ఫోన్ కట్ చేసి ఆ నెంబర్ పైన ఉన్న వాట్సాప్ తీసేయండి అన్న. వాట్సాప్ తీసేసి ఆ ఏదైతే సిమ్ ఉందో ఆ సిమ్ని ఒక ఒక గంట సేపు లేదా ఈవినింగ్ వరకు ఫ్లైట్ మోడ్లో పెట్టండి ఫోన్,
ఓకే అన్న.
సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. మీరు కూల్గా ఉండండి. కాకపోతే గుర్తుంచుకోండి అన్న, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి.
ఓకే.
ఆటోమేటిక్గా మీ అకౌంట్లో అమౌంట్ మళ్ళీ క్రెడిట్ అయితే మీరు నాకు ఫోన్ చేయండి, దాన్ని వేరే విధంగా చేపిద్దాం. ఓకేనా? భయపడాల్సిన అవసరం ఏం లేదు. క్రెడిట్ అవ్వకపోతే మనకి ఏ ప్రాబ్లం కూడా ఉండదు, వాడు ఎవరికి కూడా పంపడు. మీరు ఆన్లో ఉన్నంతసేపే పంపుతాడు.
అయిపోయింది అన్న, వాడికి కట్టేశాను అన్న, అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. యాప్లోనే కట్టేసాను, యూపీఐ కాకుండా యాప్లో కట్టేసి ఫినిష్ చేసేసాను. అది ఫినిష్ చేసిన వాడు రెండు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు రోల్ ఓవర్ చేసి కట్టండి అని వాడు వాడి పర్సనల్ మీరు మీ వీడియో యూట్యూబ్ చూసి చూస్తున్నాగా చూస్తున్నాం కాబట్టి వాడు గట్ల లేకపోతే చూడకపోతే కట్టేసేవాళ్ళం.
ఐదు వేల రెండు వందలు లాస్ అయ్యేవాళ్ళు అనవసరంగా.
ఐదు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు కట్టమనేవాడు. అంటే మనకు తెలుసు కదా, మీరు అందరూ చెప్తున్నారు యూట్యూబ్ యాప్లోకి వెళ్ళే కట్టండి, వాడు పర్సనల్గానే కడుతుంటాడు, పట్టించుకోమాకండి అని.
అన్న
అదేంటంటే చెప్పండి అన్న.
ఓకే, మీ బాధ ఓకే క్లియర్ అయిపోయింది. ఇది నేను వేరే వాళ్ళకు కూడా పంపడానికి ఉపయోగపడుతుందని రికార్డ్ చేసుకుంటా అని చెప్పిన.
ఓకే పంపించే అన్న, ఇబ్బంది లేదన్న. ఎందుకంటే ఏదో అనుకుంటాం కానన్నా డేటా
ఎట్లాగో దీంట్లో ఎట్లాగో ఈ మాటల్లో మీ పేరు కూడా బయటికి రాదు. కాకపోతే ఏంటంటే ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది.
ఓకేనా, నాకే ఇబ్బంది అన్న. నన్ను ఇప్పుడు మీరు నలుగురు వంద మందిని బాగు చేస్తారు, నన్ను చూసి ఒకరైనా బాగుపడితే చాలన్న. ఏదో సంకల గుడ్డి కొన్ని దాంట్లో దీంట్లో గెలికి అప్పులు పాలయ్యే బదులు
చాలా చాలా మంది ఏం చెప్తున్నారంటే అన్న, ఫేక్ కాంటాక్ట్స్ పెట్టి లోన్ తీసుకోండి అని చెప్తున్నారు. కాకపోతే అవి ఉత్తమ మాటలు.
అవన్నీ ఉత్తమ మాటలు అన్న.
ఎవరికి ఉపయోగపడుతుంది ఫేక్ కాంటాక్ట్స్ అంటే, ఎప్పుడు లోన్ తీసుకోకుండా అప్పుడే లోన్ apps జోలికి పోయేటోడు ఉంటాడు చూసారా, స్టార్టింగ్ ఇంతవరకు ఎవడు ఆ మొబైల్ నెంబర్తో కానీ వాడు ఆధార్ కార్డ్ పాన్ కార్డ్తో కానీ ఏ సి ఏ లోన్ యాప్లో కూడా లోన్ తీసుకోలేదు.
స్టార్టింగ్లో అన్న.
అది క్రెడిట్ బి అయినా ఎంపాకెట్ అయినా ఏ లోన్ యాప్లో అయినా లోన్ తీసుకోనోడికి మాత్రమే ఇది ఉపయోగపడుద్ది.
అవునన్నా.
అసలు అది కూడా అనవసరం. ఎందుకన్నా పది రూపాయలు వడ్డీ తెచ్చుకున్న సంవత్సరానికి తీసుకున్న సరిపోదు.
ఏ అసలు అనవసరం ఇదిగుంటే లక్ష దాదాపు ఇంచుమించు పది కట్టేటి లెక్కేసుకుంటే లక్ష రూపాయలు లాస్ అయినన్నా. ఏమన్నా అనవసరంగా ఏదో అప్పుడు అవసరం రెండు వేలు రెండు వేలు అవసరం కోసం చూసుకుంటే తర్వాత కట్టుకుంటా తీసుకుంటా కట్టుకుంటా. ఇప్పుడు నీ కాడ తీసుకున్నాను పదివేలు, నీకు పదివేలు మళ్ళీ రేపు ఇస్తారంటాను, మళ్ళీ వాడి దగ్గర తీసుకోవాలి, వాడికే ఇవ్వాలి, మళ్ళీ ఇంకొకరి దగ్గర తీసుకోవాలి, కట్టాలి, మళ్ళీ ఈ దగ్గర తీసుకోవాలి. చిరాకు పుట్టేసింది అన్న, అంతా చిరాకు పుట్టేసి ఇంకా గోల్డ్ అవి పెట్టి గోల్డ్ ఒక నలభై వేల రూపాయలు ఉంటే గోల్డ్ కట్టేసి వాడికి ముందు వాడికి క్లియర్ చేసుకున్నాను, సిక్స్ క్లియర్ చేసుకొని ఇంకా ఈ ట్రై చేస్తే ఈఎంఐ ట్రై వదిలేసినా పోయేది, ట్రై చేస్తే వీడు ఇట్లా చేసేది.
ఓకే అన్న, మీరు ఇప్పటికైనా కూడా తెలుసుకున్నారు, సంతోషం. ఇక ఆ విషయాన్ని మీరు పూర్తిగా మర్చిపోండి.
ఇంకా తెలుసుకోకేముందన్న, ఈ ఫోన్ నెంబరు తీసేసి మొత్తం ఫార్మాట్ కొట్టేస్తాను, ఇంకెందుకు మనకి.
ఫార్మాట్ చేసి మీరు ఆఫ్ అయిపోండి, మీకు ఏ ఇబ్బంది కూడా ఉండదు. కాకపోతే అన్న మీరు గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ ఒకటే విషయం, మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఇప్పుడు చెక్ చేసుకోండి. నా ఫోన్ కట్ చేసిన తర్వాత గుర్తు గుర్తుంచుకోండి ఆ అమౌంట్ ఎంత ఉందని.
ఓకే
మళ్ళీ ఒక టూ డేస్
ఓకే నా దాంట్లో నా దాంట్లో రెండు వందల యాభై రెండు వందల డెబ్బై రూపాయలు ఉండాలన్న వాడికి కట్టంగా.
నేను ఒక ముప్పై నలభై రూపాయలు టిఫిన్ తిన్నాను, రెండు వందల ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటాయి అంతే.
ఓకే అన్న, ఈ టూ డేస్ వరకు కూడా మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. మీకు తెలియకుండా ఏదైనా అమౌంట్ మీ అకౌంట్లో పడితే మీరు నాకు వెంటనే కాల్ చేయండి, కట్టొద్దు ఇక.
ఓకే అన్న. ఆటో క్రెడిట్ అయితే ఆటోమేటిక్గా నేను రూపాయి బిల్ల కూడా కట్టను, మీకు ఫోన్ చేస్తాను, మీరు తీసుకుని మీరు తీసుకోండి. నాకు మటుకు డేటా బయటికి పోకుండా ఉంటే చాలన్న.
అట్లా చేపిద్దాము. కాకపోతే ఇప్పుడు మీరు మీకు ఆటో క్రెడిట్ పడితేనే అట్లా చేయించుకుందాం, లేకపోతే అవసరం లేదు. ఓకేనా అన్న?
ఓకే అన్న,
రైట్ అన్న. అన్న మీ పర్మిషన్ తోటి నేను దీన్ని మన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను.
thanks అన్న. అన్న తీసేస్తున్నా, పెట్టుకున్నా, ఇబ్బంది లేదన్న. భలేవాడు అన్న, ఏముందన్న దాంట్లో, నలుగురు బాగుపడతారన్న ఇది ఇదిని.
Okay ఓకే ఓకే thank you అన్న. Thank you అన్న.